హాయ్ అండి, welcome to Storybookaudio. ఇకతే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకు విక్రమ్ గారు? ఆశ్చర్యంగా అడిగింది. ఈ టైం అంతా నీకే ఇవ్వాలి, కానీ నేను మాత్రం నా పని మీద బయటికి వెళ్ళి నీ మనసును బాధ పెట్టాను. I am sorry Madhu. దేనికి సారీ? మీరు విశ్వనాథ్ చంపటానికి వెళ్ళారు, దానికి నేను ఎందుకు బాధపడతాను అని మధు అనగానే విక్రమ్ షాక్ అయ్యాడు. ఏయ్, నేను ఆ ముసలినక్కని చంపటానికి వెళ్ళాను అని నీకెలా తెలుసు? మీరు కిరణ్ అన్నయ్యతో ఫోన్లో మాట్లాడటం నేను విన్నాను అని సూటిగా విక్రమ్ కళ్ళల్లో చూసింది. ఏయ్, దొంగచాటుగా నా మాటలు విన్నావా? నేనేమీ దొంగచాటుగా మీ మాటలు వినలేదు. పూజ అవ్వగానే మీ రూమ్కి వచ్చాను కదా, విన్నాను. కాకపోతే నేను వచ్చానన్న విషయం మీరు పట్టించుకోలేదు. ఇంతకీ చంపేశారా అతన్ని? అని మధు ఒడిలో తలపెట్టుకుని కళ్ళు మూసుకున్నాడు. నేను మిమ్మల్ని ఒకటి అడగనా? అతని తల నిమురుతూ అంది. ఏంటి మధు? కళ్ళు తెరవకుండానే సమాధానమిచ్చాడు. ఒక మనిషిని చంపటం తప్పు కదా? తప్పే, కానీ మనుషుల ప్రాణాలు తీసే వాడిని, ఎంతోమంది అమ్మాయిల్ని మోసం చేసేవాడిని చంపటం తప్ప? సూటిగా మధు కళ్ళల్లో చూశాడు. తప్పులేదు విక్రమ్ గారు, కానీ శిక్షించడానికి చట్టం ఉంది కదా? అవును ఉంది, కానీ ఆ విధవ ఏదో రకంగా బయటికి వచ్చి మళ్ళీ తప్పు చేయడు అన్న గ్యారంటీ ఏంటి? చూడు మధు, ఈ రోజుల్లో తప్పు చేసిన వాడికి ఉన్న రోజులు మంచి వాళ్ళకి లేవు. అది గుర్తుపెట్టుకో. ఎవరిని గుడ్డిగా నమ్మటానికి లేదు. ఈ రోజుల్లో ఎవరికి వారే తెలివైన సమయుజ్యులు. అంతవరకు ఎందుకు, మీ అన్నయ్య నిన్నే నాశనం చేయాలని చూశాడు, మర్చిపోయావా? ఆ మాటకి మధు బాధగా చూసింది. నువ్వు బాధపడినా ఒక్క మాట చెప్తాను, పడను అంటే ఒక్క మాట చెప్తాను, గుర్తుపెట్టుకో. మీ అన్నయ్యే కదా, బయట ప్రపంచం అలానే ఉంది కాబట్టి ఎవరిని క్షమించేది లేదు. ఇంకా నువ్వు తండ్రి ప్రేమ కోసం, తోడుపుట్టిన అన్నయ్య ప్రేమ కోసం అయితే ఆశించకు. ఎందుకంటే వాళ్ళ దృష్టిలో కూతురిగా ఇటు తోబుట్టువుగా లేవు. ఒకవేళ పొరపాటున వాళ్ళు నీ దగ్గరికి వచ్చినా నీ వెనుక ఉన్న ఆస్తిని చూసి తప్ప నీ గురించి అయితే రారు, గుర్తుపెట్టుకో. నీ పుట్టిల్లు విష అమ్మది. నువ్వు వెళ్తే వాళ్ళ ఇంటికి వెళ్ళు, కానీ నాకు తెలియకుండా మీ బాబు దగ్గరికి వెళ్ళావంటే మాత్రం నాలో రాక్షసుడిని చూస్తావు, అర్థమైందా? అంది మధు. ఏంటే కోపం వచ్చిందా అని మధు చిన్ పట్టుకుని మాట్లాడు.
నాకు ఎందుకు కోపం వస్తుంది? మీరు వాస్తవమే కదా చెప్పారు. చాలా లేట్ అయింది, పడుకోండి. రేపొద్దున్న మీ బావ దగ్గరికి వెళ్దాం. మళ్ళీ హాస్పిటల్కి అయినా తీసుకొని వెళ్ళలేదు అని నా మీద పడతావు. మధు పక్కన పడుకుంటూ, నేను మరీ అంత శాడిస్ట్ని కాదులే. నాకు వెళ్ళాలి అనిపిస్తే మిమ్మల్ని అడుగుతాను. నోరు తెరిచి నువ్వు ఏమి అడగవు మధు, నీ గురించి నాకు తెలుసు కదా అని ఆమెను హత్తుకొని, నీకు అన్నీ నేనే పిచ్చి. ఏ విషయమైనా సరే నా దగ్గర దాచకు, సరేనా? ఓయ్ మాట్లాడు అంటూ ఆమె చెంపపై చేయి వేశాడు. అప్పటికే మధు కంట్లో నీళ్లు. మధు, ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకో తెలియదు, మా నాన్న అన్నయ్యని తలుచుకుంటే నిజంగానే బాధ కలుగుతుంది. ఆడపిల్లగా నేను పుట్టడం తప్ప విక్రమ్ గారు? ఆడపిల్ల అంటేనే ఇంటి మహాలక్ష్మినే అనకూడదు కానీ మీ బాబు మీ అన్నయ్య దొంగ నా కొడుకులు. వాళ్ళకి డబ్బు కావాలి తప్ప కూతురు గురించి ఆలోచన లేదు. చూడు, ఇంకోసారి నా ఎదురుగా వాళ్ళ గురించి ఏడ్చావంటే నిన్ను నేనే చంపేస్తాను, అర్థమైందా? ఇంకెప్పుడు ఆ మూర్ఖుల గురించి బాధపడకు. మీకు సర్వస్వం నేనే ఉండగా వాళ్ళ గురించి ఏడుస్తావేంటే మెంటల్దానా? కొట్టానంటే దెబ్బకి చస్తావు కోపంగానే అన్నాడు విక్కీ. ఏడ్చే స్వాతంత్రత కూడా లేదా నాకు? నో వే, అస్సలు లేదు. నువ్వు నా ప్రాణమే మదమ్మ. దా, ఇప్పటికే ఆలస్యమైంది, వచ్చి వాటేసుకో, ముద్దులు పెట్టుకుని అలా అలా మన ప్రపంచంలోకి వెళ్దాం అంటూ మధు పెదవుల్ని అందుకున్నాడు. గింజుకుంది, కొట్టుకుంది. అయినా విక్కీ అస్సలు వదలలేదు. ప్రేమతో ఆమెని అల్లుకుపోయాడు. వార్తల్లో వచ్చిన న్యూస్ చూసి షాక్ అయ్యాడు జగదీష్. ఒక రౌడీ ముఠా ఎమ్మెల్యే విశ్వనాథ్ గారిని చంపేశారు. రాత్రి ఈ సంఘటన జరిగింది. ఆ రౌడీల్ని ఎస్ఐ కిరణ్ కుమార్ అరెస్ట్ చేయటం జరిగింది. అంతేకాదు 20 మంది అమ్మాయిల జీవితాన్ని నాశనం కాకుండా సేవ్ చేశారు అని యాంకర్ న్యూస్ చదువుతుంటే జగదీష్ మైండ్ బ్లాక్ అయ్యింది. గుడ్ మార్నింగ్ నాన్న నవ్వుతూ చేశాడు విక్రమ్. కానీ జగదీష్ ఏం మాట్లాడలేదు. అదంతా చేసింది విక్రమ్నే అని తనకి బాగా తెలుసు. ఏంటి నాన్న గుడ్ మార్నింగ్ చెప్తుంటే కనీసం నవ్వటం లేదు? ఏమైంది పొద్దున్నే అలా ఉన్నారు? నువ్వు ఇచ్చే షాక్లకి ఎలా ఉండాలి నాన్న? చేయాల్సిందంతా చేశావు కానీ ఇదంతా ఎప్పుడు జరిగింది? రాత్రి మామయ్య మెట్లు దిగుతూ నవ్వుతూ సమాధానమిచ్చింది మధు. ఆ మాటకి చురుగ్గా తన భార్య వైపు చూశాడు విక్రమ్. దెబ్బకి సైలెంట్గా అతని పక్కన నిలబడింది ఏంటి రాత్రా? రేయ్ నైట్ ఏంటో తెలిసి కూడా అంటూ ఆగిపోయి, మధు నువ్వు కాఫీ తీసుకొనిరా అన్నాడు కోడలి ముందు కొడుకుని తిట్టలేక. సరే మామయ్య అని కిచెన్ రూమ్కి వెళ్ళింది మధు. రేయ్ నీకు అస్సలు బుద్ధి ఉందా? రాత్రేంటో నీకు తెలీదా? ఆ టైంలో ఎలా వెళ్ళావు? నువ్వంటే నువ్వు మధుని రూమ్లో ఒంటరిగా వదిలేశావా? లేదు నాన్న, నేను పని పూర్తి చేసుకుని వెంటనే వచ్చేసాను. నేను వచ్చేసరికి మధు మెలకువగానే ఉంది. రే అబద్ధాలు ఆడకు. నువ్వు ఏ టైంకి ఇంటికి వచ్చావో ఎక్స్పెక్ట్ చేయగలను. ఎవ్వరూ చూడలేదు కదా? అస్సలు లేదు. వాడి మనుషులే చంపినట్టు కిరణ్ కేసు పెట్టేలా చేశాను అని జరిగిన విషయమంతా చెప్పాడు. అంతా విన్న జగదీష్ ఏం మాట్లాడలేదు. ఎందుకురా చంపటం? అలా వదిలేయకపోయావా? ఎందుకు వదలటం? మరో 10 మందిని చంపటానికా? అలాంటి వాళ్ళు చావటమే కరెక్ట్ నానా అని కిచెన్ రూమ్కి వెళ్ళాడు. ఇష్ అన్నంత పని చేశాడు అనుకుని జగదీష్ సోఫాలో కూర్చున్నాడు. ఏం చేస్తున్నావు డార్లింగ్ అంటూ మధుని వెనుక నుంచి హత్తుకున్నాడు. కాఫీ కలుపుతున్న మధు కంగారుగా విక్కీ వైపు చూసి, ఏంటి విక్రమ్ గారు మీరు? బయట మామయ్య గారు ఉన్నారు, ప్లీజ్ వదలండి అంది. మా నాన్న లోపలికి వచ్చి చూడర్లేవే నువ్వు నీ కంగారు అంటూ మధు మెడవంపుల్లో ముద్దు పెట్టి, బుజ్ రాత్రి ఇవ్వాల్సింది ఇవ్వకుండా ఎందుకు దూరం పెట్టావు? చిన్నగా అడిగాడు. అమ్మో నాకు నిద్ర వచ్చేసింది బాబు, అయినా ముద్దు పెట్టుకున్నారు కదా. ఇచ్చావులే ముద్దు, అదన్నా నేనే కదే పెట్టుకున్నాను, ఏదో నీ అంతట నువ్వే ఇచ్చినట్టు బిల్డప్ ఇస్తావేంటి? సరే నాన్నకి కాఫీ ఇచ్చేసి రెడీ అవ్వు, మీ బావని పలకరిద్దాం వద్దాం సరేనా? సరే విక్రమ్ గారు అని నవ్వుతూ అతని కాఫీ కప్ ఇచ్చి విక్కీ నడుం దగ్గర చిన్నగా గిచ్చి బయటికి వెళ్ళింది. పైకి కనిపించదు కానీ దీనిలో చాలా సెగలున్నాయి, చెప్తాను, నైట్ బెడ్కి వస్తుంది కదా అంటూ ఉంటుంది దీనికి అనుకుని తనలో తానే నవ్వుకొని కాఫీ తాగాడు.